భారత్ బహుజన ఫ్రంట్ వ్యవస్థాపక అధ్యక్షులు ఆర్కే ఓబులేసు ఆధ్వర్యంలో సగర యువసేన రాష్ట్ర అధ్యక్షులు సగర్ పవన్ కుమార్ అధ్యక్షత మహాత్మా సావిత్రిబాయి పూలే జయంతి స్థానిక బీసీ ఎస్సీ ఎస్టీ బాలికల హాస్టల్ నందు ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా retired judge Kishtappa, BC welfare department director Khushbu గారు, మహమ్మదీయ మత గురువులు నవాజ్ సాహెబ్, ఎంఆర్పీఎస్ జాతీయ ప్రధాన కార్యదర్శి మధుగారు, సగర కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ శ్రీకాంత్, ప్రముఖ ఆయుర్వేదిక్ డాక్టర్ వరప్రసాద్, బహుజన మైనారిటీ నాయకులు జాకీర్ హుస్సేన్, మేదర సంఘం రాష్ట్ర సెక్రటరీ నాగరాజు, రజక సీనియర్ నాయకులు కిరణ్ గారు, శాంతిసేన రక్తదాతల సంస్థ అధ్యక్షులు పవన్ కుమార్ హాజరు కావడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథులు సావిత్రిబాయి పూలే గారి ఔన్నత్యాన్ని వివరిస్తూ సావిత్రిబాయిని సరస్వతిబాయిగా వక్తలు వర్ణించడం జరిగినది. ఆమెను స్ఫూర్తిగా తీసుకొని బాలికలు సామాజిక సేవ భావం పెంపొందించుకొని తెలివితో ధైర్యంతో వారి యొక్క భవిష్యత్తుని చక్కగా తీర్చిదిద్దుకోవాలని సందేశం ఇచ్చారు. అలాగే బాలికలకు సావిత్రిబాయి పూలే గురించి ఉపన్యాస పోటీలు నిర్వహించి విజేతలకు అతిథులచే బహుమానాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు ప్రసాద్, సగర యువసేన ఉపాధ్యక్షులు సుకుమార్, భారతి బహుజన్ ఫ్రంట్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఇక్కడ చూడండి. రైట్.
కంగ్రాచులేషన్ అమ్మా నందిని. Best of luck. బాగా ఇంగ్లీష్లో బాగా మాట్లాడింది.
నాలుగో పొజిషన్లో జాకీర్ భాయ్ ऐसा.
సంధ్య, క్లాప్స్ కొట్టండి, సుస్మిత.
నా, అట్లా ఇప్పించు. జాకీర్ అన్న. ఓబులేష్ అన్న. నా, సార్.
ఐదో పొజిషన్లో సంధ్య.
ఓకే అమ్మా.
సంజన కదా, ఇంకొక అమ్మాయి.
కూడా అట్లా వచ్చింటే బాగుంటుంది. నా, మీరు కొంచెం ఇట్లా రండి మేడం వాళ్ళు. మీరు ఇట్లా వస్తే మేడం వాళ్ళు వస్తారు. మీరు ఇట్లా రండి. ఇట్లా ఈ పక్కన రండి. స్వామి, ఈ సైడ్ రా స్వామి.
కార్యక్రమాన్ని చేసుకోవడానికి అవకాశం కల్పించిన మన అనంతపురం జిల్లా బీసీ వెల్ఫేర్ డీడీ గారికి చిన్న సన్మాన కార్యక్రమం. ఒకసారి గట్టిగా చప్పట్లు. ఇప్పుడు సావిత్రిబాయి పూలే అంటే సరస్వతిబాయి మన కళ్ళు తెరిపించిన మన నవాజ్ సాహెబ్ గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాను.
సార్.
Very good, very good.
Right.
అట్లే స్వామి, అట్లే ఉండు.
ఇప్పుడు నిదర్శ రూపం మన జడ్జి కిష్టప్ప గారు ఇప్పుడు ఈ సభాముఖంగా ఆయనకి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే మన హ్యూమన్ రైట్స్ కమిషన్ జాతీయ సెక్రటరీ జాకీర్ హుసేన్ గారికి సన్మాన కార్యక్రమం. గట్టిగా చప్పట్లు.
Okay sir.
అట్లాగే మన ఎంఆర్పిఎస్ జాతీయ ప్రధాన కార్యదర్శి మధు గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం.
Thank you.
అన్న, సాగర్ అన్న, రైట్.
అలాగే
జడ్జి కిష్టప్ సార్, కిష్టప్ సార్.
మన ఆయుర్వేదిక్ డాక్టర్ వరప్రసాద్ గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఉన్నిలే చెయ్యి. మామూలు చెప్తారు, చేయండి. ఓబులేషన్.
ఇప్పుడు మన సగర మాజీ కార్పొరేషన్ డైరెక్టర్ సగర్ శ్రీకాంత్ గారికి సన్మానం చేయాల్సింది కోరుతున్నాం.
రైట్.
ఆకలి అవుతుందా? చప్పట్లు సన్నగా వస్తున్నాయి. మరి గట్టిగా సౌండ్ తగులుకే వరకు రావాలా?
Right, right, right. Okay sir.
Vote of thanks తెలుపవలసిందిగా జాకీర్ హుసేన్ గారు కోరుతున్నారు.
ఈరోజు జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం. ఈ సందర్భంగా ఈ హాస్టల్స్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థులకు, విద్యార్థినులకు, ఇక్కడ అందరూ లేడీస్ ఉన్నారు, ఎస్, గర్ల్స్కి అందరికీ కూడా నా దీవెనలు.
అంతే మొత్తం లేడీస్ విద్యార్థినులు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమంలో ఇప్పటి వరకు 11 మంది మీకు వారి సందేశాలు ఇవ్వడం జరిగింది. జాకీర్ గారు హ్యూమన్ రైట్స్ గురించి, సహజీవనం ఎట్లా ఉండాలో గురించి చెప్పారు. పవన్ కుమార్ గారు, బ్లడ్ బ్యాంక్ పవన్ కుమారు సర్వీస్ అంటే ఎట్లా ఉండాలో తెలియజేశారు. డాక్టర్ వరప్రసాద్ గారు, కిరణ్ గారు, ముఖ్యంగా మిత్రుడు నా పక్కన ఉన్నటువంటి ఖాద్రి గారు. నేను అనుకున్నాను ఈయన బాగా ముస్లిం క్యాండిడేట్ కదా, సరిగా మీకు అర్థమవుతుందో లేదనుకున్నాను. కానీ అందరికంటే ఆయన స్పీచే బాగుంది, మంచి మెసేజ్ ఇచ్చాడు. ముఖ్యంగా ఆయన బీటెక్ వరకు చదువుకున్నాడని ఇప్పుడే నాకు ఒక మిత్రుడు తెలియజేశారు. చాలా సంతోషం బ్రదర్. తర్వాత ఈ కార్యక్రమానికి ముఖ్యంగా రథసారథి అయినటువంటి మన ఓబులేస్ గారు, భారత బహుజన ఫ్రంట్ అధ్యక్షులు, ఆయన ఇక్కడికి నేను రావడానికి కూడా ఆయన కారణం. ఆయన ఎవరో కొంచెం వికలాంగుడు అన్నారు, తప్పది. వికలాంగుడు ఎవరంటారు? బాగా హెల్తీగా ఉండి కూడా సొసైటీకి పనికిరాని వాడిని వికలాంగుడు అంటారు, అవునా కదా? ఆయన ఆరోగ్యవంతుడే. మీలాంటి వాళ్ళ దీవెనతో ఆయనకు మళ్ళా ఆరోగ్యం పుడుతుంది. ఆయన చూస్తే నాకు ఒకటి గుర్తొచ్చింది. మహాత్మురాలు సావిత్రిబాయి పూలే గారు ఈ దేశంలో ప్లేగు వ్యాధి వచ్చి అందరూ చనిపోయే దిశలో ఎక్కువ మంది మరణిస్తూ ఉంటే, ఆ రోజుల్లో ఆ ప్లేగు వ్యాధి చూసినటువంటి జనాలంతా పారిపోతూ ఉంటే, అడవుల్లోకి చెట్లలోకి పోయి తలదాచుకుంటుంటే, ఆమె ముందరుండి 66 ఏళ్ళ వయసులో ఆమె ముందరుండి అందరికీ సేవ చేస్తూ ఎక్కువ మందిని బ్రతికిస్తూ ఉండడం. అప్పుడు ఒక డాక్టర్ గారు అంటారు, అమ్మా నీకు చాలా భయంకరమైన వ్యాధితో నువ్వు జీవిస్తున్నావు, ఇప్పుడు కొంత కలిసి జీవిస్తున్నావు, నీకు కూడా ప్లేగ్ వ్యాధి వచ్చేదానికి అవకాశం ఉంది, మరి నువ్వు కొంచెం దూరంగా ఉండొచ్చు కదా అన్నప్పుడు ఆమె ఒక మాట అంటుంది. ఒక క్యాండిల్, క్యాండిల్ అంటే కొవ్వొత్తే, తను కాలిపోతున్నానే అని అనుకుంటే 10 మందికి వెలుగునిస్తుందా? ఏ లేదు. నేను కాలిపోయినా పర్వాలేదు, 10 మందికి వెలుగునివ్వాల అనుకున్న వాడే ఒక వ్యక్తి అన్నట్లు ఆమె ఆ మాట చెప్పి, అదేవిధంగా ఆ వ్యాధితో పోరాడి ఆమె మరణించింది. మరణించిన మన హృదయంలో ఈనాటికి జీవిస్తూనే ఉంది ఆమె. అవునా కాదమ్మా? పిల్లలకందరికీ ఆకలి అవుతా ఉంటుంది. ఈ జడ్జి సారి మైక్ తీసుకున్నాడు ఇంకా చంపుతాడేమో అనుకుంటా అంటారు, నాకు తెలుసు.
Thank you, thank you. నేను ఎక్కువసేపు తీసుకోను. సార్ వాళ్ళు చాలా చెప్పేశారు. ప్రతి ఒక్కరూ ఒక వెరైటీ స్పీచ్ ఇచ్చారు. మీ డీడీ గారు మంచి సందేశం ఇచ్చారు, మీ వార్డెన్ గారు కూడా మంచి సందేశం ఇచ్చారు. మీకు ఇంకా అవన్నీ కూడా రిపీట్ చేయడము నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు. కానీ నేను చెప్తున్నాను, ఈరోజు మీరు వెనకటి రోజులు మీరు ఈరోజు చూడడం లేదు. ఈరోజు సొసైటీలో చాలా చేంజెస్ వచ్చేసాయి. మీకు అటువంటి పరిస్థితులు ఈరోజు లేదు. ఒకప్పుడు మహిళ చదువుకోకూడదు, ఆమె ఇంటికి మాత్రమే కన్ఫైన్ కావాలా, బయటికి రాకూడదు, చదువుకుంటే మళ్ళీ చెడిపోతారన్నట్లు వాళ్ళను శాస్త్రాలు కూడా కొన్ని ఆ విధంగా రచించారు పెద్దలు. కానీ మన జ్యోతిరావు పూలే అంటే సావిత్రిబాయి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ భార్యకు చదువు చెప్పేదానికి వచ్చినప్పుడు ఎందుకు చదువు చెప్పాల్సి వచ్చింది ఆయనకు మీకు తెలుసా? ఆయన ఒక స్కూల్ పెట్టింటాడు అందరికీ, చదువే ముఖ్యం, చదువు లేనిదే ఎవరి జీవితం పైకి రాలేరు, కాబట్టి విద్య లేనిదే ఎవ్వరి జీవితాలు కూడా వెలుగులేక రావు అనేటటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఆయన ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఆ రోజు స్కూల్ స్థాపించి పాఠాలు చెప్తా ఉంటే అన్ఎక్స్పెక్టెడ్గా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, టీచర్స్కి, ఆర్ ముఖ్యంగా ఆడబిడ్డలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇక్కడికి రావడం, మిమ్మల్ని అందరినీ చూడడం ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చాలా గొప్ప దినం. ఎందుకు అంటే సావిత్రిబాయి పూలే గారు ఆమె చేసిన త్యాగాలు, ఆమె చేసిన పోరాటం వల్లే ఈరోజు మహిళలు టీచర్లుగా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా చూస్తున్నాము అంటే ఇది కేవలం ఆమె చేసిన కృషియే. ఇంకో విషయం మీ అందరికీ నేను తెలపాలనుకుంటున్నాను. సావిత్రిబాయి పూలే గారు ఆమె భర్త జ్యోతిరావు పూలే గారు ఎప్పుడైతే ఆమె భార్యకు చదువు నేర్పించి తర్వాత ఆమె ద్వారా సమాజానికి ఒక మంచి మెసేజ్ని ఇవ్వాలని ఎప్పుడైతే దృఢ సంకల్పం పెట్టుకొని ఎప్పుడైతే చదివించారో, ఆమె మామగారైన జ్యోతిరావు పూలే గారు వారి నాన్నగారు అంటే సరస్వతీబాయి పూలే గారు వారి మామగారు దీనికి అంగీకరించలేదు.
దీనికి అంగీకరించలేదు. ఎందుకు అంటే ఆ కాలంలో మహిళలు చదవడం అంటే మహాపాపంగా భావించేవారు. మహిళలంటే కేవలం ఇంటి పనికి, వంట పనికి మాత్రమే ఉండాలి, ఒక బానిసలుగా జీవించాలి అన్న భావనతో మనుషులు ఉండేవారు. ఇలాంటి కష్ట పరిస్థితుల్లో ఈ మహిళల మీద జరిగే అరాచకాలను చూసి తట్టుకోలేక ఒక ఆలోచన దీని ఈ ఈ ఈ సమాజంలో, అప్పుడు జరిగే సమాజంలో ఆ అరాచకాలని అరికట్టాలి అని వచ్చిన ఒక ఆలోచన సావిత్రిబాయి పూలే గారు చేసిన ఆ కష్టాల వల్లే ఈరోజు మనం ఈ స్థాయికి చేరుకున్నాం. ముందుగా ఎప్పుడైతే ఆమె మామగారు ఈ ఆడవారిని చదివించడం ఏంది, ఇది మహాపాపం కదా, ఇది మహాపాపం కదా అని ఆ భార్య భర్తలు ఇద్దరిని ఇంటి నుంచి బయటికి గెంటేయడం జరుగుతుంది. ఇంటి నుంచి బయటికి గెంటేయడం జరుగుతుంది. అప్పుడు గెంటేసిన తర్వాత ఆమెను వారిద్దరిని ఆశ్రయించినది ఒక ఇంకో మహిళ పేరు, ఆమె పేరు వచ్చేసి ఫాతిమా షేఖ్. ఎవరు? ఫాతిమా షేఖ్. ఆమె సరస్వతీబాయి పూలే గారి స్నేహితురాలు. ఎవరండి? ఫాతిమా షేఖ్ ఆమె స్నేహితురాలు. ఆమె స్నేహితురాలు ఆమె అన్నగారు ఉస్మాన్ షేఖ్. వీరిద్దరూ ఆ భార్య భర్తలు ఇద్దరిని తన ఇంటిలోకి ఆహ్వానించారు. తన నివాసం ఉన్న చోటునే ఒక విద్యాలయంగా మార్చారు.